Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి ఈ వరిపిండితో ఈ నువ్వులతోని నువ్వుల పుల్లలు చేయబోతున్నానండి. అది ఎలా చేస్తానో దానికి ఏమేం కావాలనేది చూపిస్తాను రండి. ముందుగా అయితే ఇలా వరిపిండి జల్లిస్తున్నానండి. 2 గ్లాసులు వరిపిండి అయితే తీసుకున్నాను ఈ పుల్లలకైతే. దీన్ని బాగా జల్లించేసుకుందాం. ఇవి నువ్వుల పుల్లలకైతే ముందు మనం ఈ నువ్వులు నానబెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను వాటర్ పోసి నానబెడుతున్నాను. ఇప్పుడైతే ఆల్రెడీ పిండి జల్లిచ్చేసాను కదండి. ఇందులోనే కొద్దిగా వామ్ అనేది కూడా వేసుకుందాం. అలాగే దీనికి సరిపడా కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగా నీళ్ళు పోసుకోకూడదు, మనం గోరువెచ్చని నీళ్ళు పోసుకొని ఈ పిండి అనేది కలుపుకుందాం. చూసారు కదండి, మన పిండి అయితే ఇలా జంతికల పిండిలో కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఇవి గోరెచ్చని నీళ్ళు వేసాం కాబట్టి ఇంకా దీనికి గుల్లగానే వస్తాయి అన్నమాట. ఇవి ఇలా కలుపుకోవాలి పిండి అనేది. దీనైతే కలిపేసాను. అయితే 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఆ నువ్వులు అనేది మనం నీళ్ళు లేకుండా బిజ్జల గిన్నెలో తీసుకుందాం. చూసారు కదండి, మన నువ్వుల్లో నీళ్ళు అనేది వంచేసానమాట. అప్పుడు ఇలా పొడి పొడిగా అవుతాయి. ఇవి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఒక కంచానికి ఇలాగ ఆయిల్ రాసుకొని పిండి అయితే కలిపి పక్కన పెట్టానండి. దాన్ని అయితే ఇలా ఉండ తీసుకున్నాను. దీన్ని అయితే ఇలా మనం సన్నగా బారుగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే సన్నగా చేసుకున్నానండి పుల్లల్లాగా. ఇప్పుడు మనం ఈ ఉత్తయ్యే కాబట్టి నువ్వులు అనేది ఇలా వేసుకొని ఇప్పుడు వీటిని ఇలా ఇలా అద్దుకుందాం. అద్దుకొని దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం.
మన నువ్వుల పుల్లలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఇవి వేయించుకుందాం. మన నువ్వు పుల్లలు వేయించుకోవడానికి అయితే ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్ అయితే కాగుతుంది. అలాగే మన నువ్వు పుల్లలు చూసారుగా మీరు, ఇవిగోండి. ఇవైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఓన్లీ బియ్యం పిండితో నువ్వులతో కలిపి ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగే పిల్లలకు కూడా హెల్దీ, ఎందుకంటే ఇందులో నువ్వులు ఉంటాయి కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకే ఒకసారి ట్రై చేయండి ఇలాగా. మన నూనె అయితే కాగుతుందండి. మా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే అదే కోరుకుంటున్నాను మిమ్మల్ని. నువ్వుల పుల్లలు అయితే మొత్తం వేయించేసుకున్నానండి. ఇప్పుడు లాస్ట్ని మనం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. చూసారా ఎలా కనిపిస్తున్నాయో? ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. తీసేస్తున్నాను మొత్తం. ఇంకా కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకుందాం లాస్ట్ని. చూసారండి, మన నువ్వు పుల్లలు అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇవైతే మొత్తం రెడీ అయిపోయినాయండి. ఎంత గుల్లగా అవిగోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి.